రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు, రెండు టీచర్స్ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, డెబ్బై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, పన్నెండు పార్లమెంటు నియోజకవర్గాల మేధావులు, విద్యావంతులు, ఉపాధ్యాయులు ఒక నిర్ణయాత్మక శక్తిగా ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా రాష్ట్రంలో ప్రజలు, అన్ని వర్గాల వారు, రైతులు, మహిళలు, యువత, విద్యార్థి, ఉపాధ్యాయ ఉద్యోగులు, విశ్రాంత పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులందరూ కూడా తీవ్ర నిరాశకు లోనై ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఈ హామీలు, గ్యారంటీలు అయితే ఇచ్చారో వాటన్నిటి కూడా ఇవాళ తూట్లు పొడిచి ఆ గ్యారంటీలన్నీ కూడా ఒక చెల్లని రూపాయిగా మారిపోయినాయి. మాటల తూటాలతో రేవంత్ రెడ్డి గారు ప్రజలను భ్రమింపజేసి ఓట్లు పొందిన తర్వాత చాలా దీన స్థితిలో ఇవాళ ముఖ్యంగా ఈ వర్గం ఏదైతే ఈ ఎన్నికలు ప్రభావితం చేస్తారో, ముఖ్యంగా ఉద్యోగులు, పదవి విరమణ చేసిన ఉద్యోగులు దాదాపు వేల సంఖ్యలో ఈ రాష్ట్రంలో వారు కష్టార్జితం, వాళ్ళు ఏదైతే ఆదా చేసుకున్న సొమ్ము అవుతున్నదో ఆ సొమ్ములు కూడా తిరిగి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావాల్సినవి, పిఎఫ్, గ్రాట్యుటీ ఒక సంవత్సరం కాలంగా రూపాయి కూడా చెల్లించకుండా ఈ వేల సంఖ్యలో ఉన్నటువంటి పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల ఉసురు పోసుకుంటున్నారు. పిల్లల పెళ్ళిళ్ళు లేదా చదువుల కోసం డబ్బులు, వారి ఆరోగ్య నిమిత్తము మందుల ఖర్చులు కూడా ఇవ్వలేని దుస్థితి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. వీళ్ళు ఏ సొమ్మునైతే వీళ్ళు జీత భత్యాల నుంచి ఆదా చేసుకున్నారో ఆ సొమ్ము ఇవ్వడానికే ఇంత దుస్థితి రాష్ట్రంలో ఉన్నదంటే మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసి నష్టాల ఊబిలోకి గత ప్రభుత్వం నెట్టితే దానికి వాళ్ళు ఆజ్యం పోస్తూ జీతాలు కూడా సక్రమంగా ఇవ్వలేకుండా ఒక మార్చ్ మినాయిస్తే ఉద్యోగులకు ఏ నెల కూడా సక్రమంగా జీతాలు రావటం లేదు. ఉద్యోగులు ఈ పదవి విరమణ చేసినటువంటి విశ్రాంత ఉద్యోగుల దీన స్థితి వేల సంఖ్యలో. అదే రకంగా నిరుద్యోగ యువత ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ సైతం కూడా ఏ రకంగా మా పార్టీ ఓట్లేసి గెలిపిస్తే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి అశోక్ నగర్లో నేను ఉండే ప్రాంతంలో రాహుల్ గాంధీ స్వయంగా తీసుకొచ్చి వారు హామీ ఇచ్చారు. రెండు లక్షల ఉద్యోగాల సంగతి దేవుడెరుగు, ఉద్యోగాల గురించి వాళ్ళు మాట్లాడితే అశోక్ నగర్లో అర్ధరాత్రి లాఠీలు జులిపించి తలలు పగలగొట్టినటువంటి ఉదంతం. నిరుద్యోగ యువతకు ఇవాళ అశోక్ నగర్కి వచ్చి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. జాబ్ క్యాలెండర్లు అన్నారు, కేవలం పొలిటికల్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు గారు కానీ ఇవాళ జాబ్ క్యాలెండర్ లేదు, నోటిఫికేషన్ లేదు, నిరుద్యోగ భృతి ఊసేయలేదు. ఇవాళ ఎందుకు ఇవాళ నిరుద్యోగులు మీకు ఓటేయాలి? పదవీ విరమణ చేసినటువంటి ఈ ఉద్యోగులు ఎందుకు మీకు ఓటేయాలి? విద్యార్థులు ఫీ రీయింబర్స్మెంట్ చెల్లించకపోవడం వల్ల ఎనిమిది వేల కోట్లు బకాయిలు పడి విద్యా సంస్థలు మూతపడుతున్నాయి. విద్యార్థులు అర్ధాంతరంగా ఉన్నత చదువు నోచుకోకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదే రకంగా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఆర్థికంగా వెనుక ఉన్న ఆ పేద విద్యార్థుల వాళ్ళ చదువుకు నోచుకుండా ఉండే దుస్థితి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనిపించింది. ఇవాళ చదువుకొని ఉద్యోగాలు లేక ఏ రకంగా వెంపర్లాడుతున్నారో, ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ల కొరత, మెగా డిఎస్సి అన్నావు, ఇవాళ విద్యా వాలంటీర్ల వ్యవస్థ కూడా ఎత్తివేసి ప్రభుత్వ పాఠశాలలు మూతపడే దుస్థితి, రేషనలైజేషన్ పేరు మీద సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా, పైపెచ్చు మూడు వందల పదిహేడు జీవో గురించి హామీ ఇచ్చిన నీవు భార్య భర్తలను విడదీసే విధంగా ట్రాన్స్ఫర్లు, ఇవాళ రాజకీయ కోణంలో ప్రమోషన్లు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వమే, గత ప్రభుత్వం ఏదో నాలుగైదు శాతం కమిషన్లు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పది పన్నెండు శాతం కమిషన్లు. మూడు వందల పదిహేడు జీవో ఆనాడు భారతీయ జనతా పార్టీ టీచర్ల పక్షాన నిలబడి ఏ రకంగా పోరు సల్పామో, స్వయంగా ఆ రోజు రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు కూడా జైలుకు వెళ్ళే ఉదంతం టీచర్ల కోసం. ఇవాళ టీచర్లు భార్యాభర్తలు విడదీసేటువంటి మూడు వందల పదిహేడు జీవో గురించి రేవంత్ రెడ్డి నోరు విప్పటం లేదు. ప్రమోషన్ల గురించి ఇవాళ ఇష్టానుసారంగా అవినీతికి తెరలేపి ఈ ప్రమోషన్. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్ల కొరత వల్ల విద్యా సంస్థలు మూతపడతా ఉంటే ప్రైవేటు సంస్థలకు కొమ్ముగాసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. డిఏలు లేవు, దాదాపు ఐదు డిఏలు బకాయిలు ఉంటే ఒక డిఏనే మాత్రం వదిలేసి మిగతా అన్ని కూడా బకాయిలు పెట్టి పిఆర్సీ ఊసేలేదు. కేంద్ర ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం ఎయిత్ పే రివిజన్ కమిటీ ప్రకటిస్తే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు ప్రకటిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ మోదీ గారి పట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏ రకంగా బాధ్యతగా నిలబడ్డారో ఢిల్లీలో జరిగిన ఎన్నికల ఉదంతమే ఇది తాజా ఉదాహరణ. ఈ రకంగా మీరు విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరూ నిరాశపరిచి ఈ ఎన్నికల్లో ఓటు అడిగి హక్కు మీకు ఎక్కడిదని చెప్తున్నారు. నేను ఈ వర్గాల్లో కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం కళ్ళెం వేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ గ్యారంటీల పేరు మీద మోసం చేసిన ఈ ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలు యథేచ్ఛగా కొనసాగినట్టయితే, ఈ ఎన్నికల ఫలితాల వల్ల స్పీడ్ బ్రేకర్ పడకపోయినట్టయితే మొత్తం ఈ సమాజం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా మరి ప్రమాదంలో నెట్టే పరిస్థితి వస్తున్నది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, నేను విధి లేని పరిస్థితుల్లో ఈ భాష మాట్లాడుతాను. ముఖ్యమంత్రి హోదాలో వారు మాట్లాడే భాష పట్ల తెలంగాణ సమాజం సిగ్గుతో తలవంచుకుంటారు. ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడినామంటే సరే, ప్రజలేదో ఆ రోజు ఆ ప్రభుత్వం మీద అక్కసుతో మీ మాటలకు ఆకర్షితులు కావచ్చు. కానీ ఇప్పుడు పాలనా పగ్గాలు మీకు అజమాయిషి లేకుండా ఎవరికి వారి యమునా తీరుగా ఈ ప్రభుత్వం అబాసు పాలవుతున్నది. ఈ రాష్ట్రం అప్పుల ఊబిలకి నెట్టినటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ రకంగా ఈ ఎన్నికలు ఒక సెమీఫైనల్స్గా భావించి ఖచ్చితంగా విద్యావంతులుగా మీరు ఈ ప్రభుత్వాన్ని కళ్ళెం వేస్తేనే మన డిమాండ్ సాధించుకోవచ్చు. మా అభ్యర్థులు ఎవరైతే ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, టీచర్స్ అభ్యర్థిగా కుమ్మరయ్య గారిని గెలిపిస్తే వీళ్ళు ప్రశ్నించే గొంతుకలుగా ఖచ్చితంగా మీ వైపు నిలబడతారని పూర్తి భరోసా ఇస్తున్నాం భారతీయ జనతా. నరేంద్ర మోడీ గారు మొన్న బడ్జెట్లో ఈ యొక్క శాలరీడ్ సెక్షన్స్ కోసం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కోసం పన్నెండు లక్షల రూపాయలు అయితే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఇచ్చారు. ఇవాళ ఈ వర్గాల్లో అనేక మందికి ఇది ఊరట కలిగిస్తుంది. కాబట్టి దయచేసి విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ప్రభుత్వ ఉద్యోగులు, పదవి విరమణ చేసినటువంటి మీరందరూ కూడా ఆలోచించి వివేకంగా ఎన్నికల్లో ఓటు వేసి, ఇది ఈ ఎన్నికలు కేవలం ఈ అభ్యర్థుల గెలుపు కోసమో, బీజేపీ ఇద్దరు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి గెలిచి అధికారంలోకి వచ్చేది లేదు. కానీ వాళ్ళ ప్రజల గొంతుకగా ప్రతిపక్షాలకు మరి అండగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఎన్నికల్లో ఓటు వేసినట్టు తెలంగాణ భవిష్యత్తుతో ముడిపడిన ఎన్నికలు, తెలంగాణ ప్రజల భవిష్యత్తుతో ముడిపడిన ఎన్నికలు. పొరపాటున ఇవాళ కాంగ్రెస్ గెలిస్తే పట్ట పగ్గాలుండవు. వాళ్ళ అవినీతికి ఇవాళ మరి అది పరాకాష్ఠగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడ చెప్తా ఉన్నాను, మన శ్రీకాంత్ మొన్న రిటైర్ అయిన టీచరు మరి కేసు వేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకునే పరిస్థితి, వెంకటేశం అనే టీచర్. ఇంత దారుణమైన పరిస్థితి అంటే నేను సంపాదించిన డబ్బును ప్రభుత్వం దగ్గర పోగు చేస్తే నా డబ్బు నాకు ఇవ్వడానికి సంవత్సర కాలంగా చెప్పుల రిగిలా తిరుగుతున్నారు. మీ అందరికీ కూడా న్యాయం జరగాలంటే ఇవాళ బీజేపీ అభ్యర్థులు గెలిపించాలా. మీరు దేశవ్యాప్తంగా ఏ రకంగా ప్రభంజనంలో ఇవాళ బీజేపీ గాలి వీస్తున్నదో, మోదీ గారి యొక్క మంత్రం అభివృద్ధి మంత్రం, పేదల సంక్షేమము, రైతులకు బాధ్యతగా నిలబడి వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తున్నటువంటి ఉదంతాన్ని గుర్తించి ఇవాళ అన్ని రాష్ట్రాల్లో బీజేపీని గెలిపిస్తారు. కాబట్టి రేపు తెలంగాణలో కూడా భవిష్యత్తు బీజేపీని మాత్రమే. కాంగ్రెస్ పని రోజు రోజుకు క్షీణించిపోతుంది. టీఆర్ఎస్ ఇంకా రాజకీయంగా కనుమరుగైన పార్టీ. కాబట్టి ప్రజలు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే పార్టీ, ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా తెలంగాణ సమాజాన్ని ఇవాళ ఆ విధానాలతో డబుల్ ఇంజిన్ సర్కార్కు దోహదపడేటువంటి బీజేపీ అభ్యర్థులు గెలిపించాల్సిందిగా నిన్న పార్లమెంట్లో కూడా చెప్పాము చాలా స్పష్టంగా. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా మెదక్ జిల్లాకు మరి ఆనాడు మెదక్ పార్లమెంట్ గెలిచి ఒరగబెట్టింది ఏం లేదు మీ కాంగ్రెస్ చరిత్ర. చివరికి మోదీ గారు ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారం లేకపోయినప్పటికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దేశంలో సిద్దిపేట, అదే రకంగా మెదక్ రైల్వే స్టేషన్లు సాధించి, కొమరవెల్లి స్టేషన్ సాధించి, ఏ రకంగా ఇవాళ రైల్వే మాత్రమే ఉమ్మడి రాష్ట్రంలో మీ యూపీఏ హయాంలో సాలీనా ఎనిమిది వందల కోట్లు అత్యధికంగా ఇస్తే, రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణకు మాత్రమే ఐదు వేల ఏడు వందల కోట్లు రైల్వే బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వేల కోట్లు. నక్కకు నాగలోకానికి తేడా. అందుకనే కేంద్రం ఏమిచ్చిందని ప్రశ్నించేటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. యూపీఏ పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ మీరు కలిసి కేంద్రంలో రాష్ట్రంలో అధికారం పంచుకున్న మీరు ఇన్ని డబ్బులు ఇచ్చారు, ఎంత నిధులు ఇచ్చారు, ఎన్ని ప్రాజెక్టులు ఇచ్చారో దానికి రెండింతలుగా ఇచ్చిందని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ఎన్నికలు దయచేసి అనేక మంది పత్రికా విలేకరులు కూడా గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. మిమ్మల్ని కూడా ఏ రకంగా ఆ రోజు మభ్యపెట్టి మరి బ్రహ్మాండం బద్దలయ్యే మాదిరిగా హామీలు ఇచ్చి చివరికి ఎంతవరకు పోయినాడు ఆయన? ప్రభుత్వ ఉద్యోగులు కానీ, టీచర్స్ కానీ, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ తీసుకొస్తాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నరేంద్ర మోడీ గారి పట్ల మాట్లాడితే పెద్దవాడైపోతున్నాడు అనుకుంటున్నాడు. రాహుల్ గాంధీకి ఏ గతి పట్టిందో రేవంత్ రెడ్డి గారికి అదే గతి పడుతుంది. రాహుల్ గాంధీ ఇదే విధంగా మాట్లాడాడు వ్యాఖ్యలు. మూడు సార్లు ఒక సామాన్య కుటుంబంలో, పేద కుటుంబంలో, అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గంలో పుట్టిన వ్యక్తి, రైల్వే స్టేషన్లో ఛాయముకున్న వ్యక్తి ప్రజాస్వామికంగా మూడవసారి ప్రధానమంత్రి అయితే సహించలేక, జీర్ణించుకోలేక ఆయన కులం పేరు మీద, ఆయన వేసుకునే బట్టల మీద, ఆయన తినే తిండి మీద వ్యాఖ్యలు చేస్తే కోర్టు మొట్టికాయలు వేసి శిక్ష విధించిన ఇవాళ రాహుల్ గాంధీకి బుద్ధి రాలేదు. రాహుల్ గాంధీ దారిలో ఈయన పయనించాలనుకుంటున్నాడు. కనీస అవగాహన లేకుండా మాట. నరేంద్ర మోడీ గారు ఒక కులానికి వర్గానికి పరిమితమైన పరిమితమైన వ్యక్తి కాదు. అన్ని వర్గాలు సబ్కా సాత్ సబ్కా వికాస్. అయినా ముఖ్యమంత్రి గారు ఆనాడు రాహుల్ గాంధీ ఇదే విధంగా వ్యాఖ్యలు చేశారు. మోదీ గారు ముఖ్యమంత్రి అయింది రెండు వేల ఒకటిలో, పంతొమ్మిది వందల తొంభై నాలుగునే గుజరాత్ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, చబిల్దాస్ మెహతా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన హయాంలోనే ఈయన తేలి సమాజం ఏదైతుందో బీసీ జాబితాలో చేర్చిన విధంగా. ఈయన ప్రధానమంత్రి ముఖ్యమంత్రి కాకముందే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే మరి సెంట్రల్ ఓబీసీ లిస్టులో చేరిన విషయాన్ని కనీసం అవగాహన లేకుండా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆ రకంగా కులాల గురించి మాట్లాడడం అంటే మీరు ఈ కులగణనలో వైఫల్యం చెందారు కాబట్టి ప్రజల దృష్టి మళ్లించడానికి కులాల మధ్య తగాదు పెట్టే ఏదైతే ప్రయత్నాలు చేశారో మీ వైఫల్యాలను ప్రజల దృష్టి మళ్లించడానికి అవన్నీ కూడా అబాస్పాలు అయిపోయింది మన మీ కులగణన. అన్ని కులాలు ఇవాళ ప్రశ్నిస్తున్నాయి కాబట్టి ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ అంశానికి తెర మీద తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఇవాళ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి చెందడంలో పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారిని ప్రపంచమే ఇవాళ ట్రంప్ సైతం కూడా ఇవాళ ఆదరించి గౌరవించి ఈ భారతదేశానికి కీర్తి తెస్తూ ఉంటే సహించలేక రాహుల్ గాంధీ మెప్పు కోసమో లేకపోతే తన పదవి, ముఖ్యమంత్రి పదవి మరి కాపాడుకోవడానికే చేసే వ్యాఖ్యలు తప్ప ఇతర కొత్త పదాలకు నిర్వచనం ఇవాళ ముస్లిం బీసీలని ఈ యొక్క సంతుష్టీకరణ విధానం, అపీజ్మెంట్ పాలిటిక్స్, ఇది కాంగ్రెస్ పరిపాటి. నేను ఒకటే అడగదలుచుకు, రాహుల్ గాంధీ తెలంగాణలో జరిగేటువంటి ఈ సెన్సస్ కులగణన ఒక దేశానికే ఒక రోల్ మోడల్ కాబోతుందన్న నేను సూటిగా అడుగుతున్నాను. అంటే దేశానికి మీరు ఈ దేశంలో ముస్లింలందరినీ కూడా బీసీలో చేర్చి రోల్ మోడల్ చేయదలుచుకున్నారా?
మత ప్రాతిపదికన ఈ దేశాన్ని విడగొట్టిన మీరు మళ్ళీ ఈ దేశంలో అటువంటి చిచ్చు లేపుతున్నారని అడుగుతున్నారు. సామాజిక వివక్ష గురైనటువంటి వర్గాలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ కల్పిస్తే, ఇవాళ మతం పేరు మీద ఆ ముస్లింలను బీసీ జాబితాతో జోడించి బీసీ ముసుగులో ముస్లింల వంత పాడుతున్న మీకు ఖచ్చితంగా దేశ ప్రజలు ఈ పార్టీకి అన్ని రాష్ట్రాల్లో కర్రు కాల్చి వాత పెట్టినారు. అయినా ఇవాళ మీరు ఈ తెలంగాణను రోల్ మోడల్గా మారుస్తామంటే భారతీయ జనతా పార్టీ సహించే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితులు అడ్డుకొని తీరుతాం. ఇవాళ నిజంగా పేద వర్గాలకు, అణగారిన వర్గాలకు ఇవాళ అండగా ఉండే పార్టీ బీజేపీని కూడా నేను స్పష్టం చేస్తాను. మత ప్రాతిపదికన ఎటువంటి రిజర్వేషన్ తావులేని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. మైనార్టీల పేరు మీద ఈ పారికే వారికి హక్కులు కల్పించారు. మైనార్టీల పేరు మీద, మళ్ళీ బీసీల పేరు మీద ఈ రకంగా ముస్లింల ఓట్ల కోసం ప్రాకులాడే మీకు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు కూడా బుద్ధి చెప్తారని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.